ఫ్రెండ్స్, బాలయ్య మూవీలో దసరా విలన్ సినిమాలో ప్రాముఖ్యత ఎక్కువగా ఉన్న క్యారెక్టర్ అని తెలుస్తోంది. ఈ విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, మన టాలీవుడ్లో మాస్ ఫ్యాన్స్ ఎక్కువగా ఉన్న హీరో ఎవరంటే నందమూరి బాలకృష్ణ. ఎంతోమంది యంగ్ మాస్ హీరోలు వచ్చినా కూడా ఈయన క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. సీనియర్ స్టార్ హీరోలలో నెంబర్ 1 ప్లేస్లో ఉన్నారు బాలయ్య. దీనికి తగ్గట్లే సినిమా సినిమాకు ఆయన మార్కెట్ బాగా పెరిగిపోతోంది. ప్రస్తుత కాలంలో బాలయ్య సినిమా అంటే కనీసం 100 కోట్ల క్లబ్లో చేరిపోవాల్సిందే. ఇప్పటికే వరుసగా 3 బ్లాక్ బస్టర్లతో బాలయ్య తన మాస్ పవర్ ఏమిటో చూపించాడు. ప్రస్తుతానికి బాబీ డైరెక్షన్లో ఒక సినిమాను చేస్తున్నాడు ఈ హీరో. ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇప్పటికే దాదాపు 60%కి పైగా పూర్తయింది. ఈ సినిమాను పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేసే ఆలోచనలో మూవీ యూనిట్ ఉంది. దానికి తగ్గట్లే నటీనటులను కూడా ఎంపిక చేసుకున్నాడు బాబీ. ఇప్పటికే ఈ సినిమాలో విలన్గా హిందీ స్టార్ అయిన బాబీ డియోల్ కనిపించబోతున్నాడు. మరొక ముఖ్యమైన క్యారెక్టర్లో దుల్కర్ సల్మాన్ కూడా నటిస్తున్నాడట. ఇకపోతే మలయాళ నటుడైన షైన్ టామ్ చాకో ఈ సినిమాలో భాగం కాబోతున్నాడట. ఇప్పటికే దసరా సినిమాలో విలన్గా నటించి మెప్పించాడు ఈ యాక్టర్. ఇక బాలయ్య గారి సినిమాలో మాత్రం ఒక పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతున్నాడట. బాలయ్య టామ్ చాకో మధ్య కొన్ని భీకరమైన పోరాట సన్నివేశాలనే డిజైన్ చేశాడట డైరెక్టర్ బాబీ. నిజానికి ఈయన క్యారెక్టర్కు ఈ సినిమాలో చాలా ప్రాముఖ్యత ఉంటుందట. ఈ క్యారెక్టర్కు టామ్ చాకోనే న్యాయం చేయగల సమర్థుడని భావిస్తున్నారట చిత్ర బృందం. అందుకే డైరెక్టర్ కూడా ఏరికోరి ఈ క్యారెక్టర్కు ఆయనను తీసుకోవడం జరిగిందని అంటున్నారు. ఇప్పటికే దసరా సినిమాలో ఈయన విలన్ క్యారెక్టర్లో ఎలా జీవించాడో మనం చూశాం. ఇక దేవర సినిమాలో కూడా ఛాన్స్ కొట్టేశాడు. ఇప్పుడు బాలయ్య గారితో తలబడబోతున్నాడు. బాబాయ్ అబ్బాయి సినిమాలో ఒకేసారి ఛాన్స్ రావడంతో ఈ న్యూస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే ఈ సినిమా టైటిల్ కానీ రిలీజ్ డేట్ కానీ ఇంకా ప్రకటించలేదు. దీనికోసం నందమూరి అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే ఉగాది పండుగ సందర్భంగా ఈ మూవీ టైటిల్ను ప్రకటించే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్ కూడా త్వరలోనే రాబోతోందట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.